ఈ అమ్మాయి తాను ప్రేమించిన కుర్రాడికి ప్రపోజ్ చేస్తుంది. అలా వీరిద్దరూ దగ్గరవుతూ ఉండగా ఒక్కసారిగా ఈ అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అలాగే ఈమెకు మెలకువ రాగానే ఈమె ఆరు సంవత్సరాలు భవిష్యత్తులో ముందుకు వెళ్ళిపోతుంది. అలాగే ఈమెకు తన లవర్తో పెళ్ళయ్యి అప్పటికే పాప కూడా పుట్టేస్తుంది. ఆ తరువాత ఈమె తమ ఇల్లు చూసుకోగా ఇది రిచ్ గా ఉండేసరికి తన లవర్ ఈ ఆరేళ్లలో బాగా సంపాదించి కోటీశ్వరుడయ్యాడని అనుకుంటుంది. ఎంతలో ఈమె భర్త పాపను ఎత్తుకుని దిగుతూ ఉంటాడు. అప్పుడు ఈమె వీరిద్దరికీ గుడ్ మార్నింగ్ చెప్తుంది. కానీ వీళ్ళు ఈ అమ్మాయిని పట్టించుకోరు. అప్పుడు ఈమెకు వీళ్ళెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో అర్థం కాదు. దీంతో ఈమె తన పాత స్నేహితురాల్ని వెళ్లి కలుస్తుంది. ఇప్పుడు స్నేహితురాలు, నువ్వు ఆరు సంవత్సరాల క్రితం ఒక పాపకు జన్మ ఇచ్చావని, అలాగే పాప పుట్టగానే నీ భర్తను వదిలేసి ఇంకొక కుర్రాడితో రిలేషన్ పెట్టుకున్నావని, అలాగే భర్తతో కూడా మాట్లాడడం మానేశావని చెప్తుంది. దీంతో ఈ అమ్మాయి ఇంటికి వచ్చాక ఎలా అయినా సరే మళ్ళీ తన భర్తకు అలాగే కూతురుకు దగ్గరవ్వాలని అనుకుంటుంది. దీంతో ఈమె తన కూతురు ఉన్న రూమ్ లోకి వెళ్తుంది. కానీ ఈమె భర్త అక్కడికి వచ్చి తన కూతురుని తీసుకెళ్లిపోతాడు. ఆ తరువాత ఈ అమ్మాయి తాను లవ్ చేసిన కుర్రాడి దగ్గరికి వెళ్లి ఈ రోజు నుంచి నిన్ను కలవను అని చెప్పేస్తుంది. అయితే ఒకరోజు ఈ కుటుంబం అంతా డిన్నర్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ కుర్రాడి తండ్రి ఈ అమ్మాయికి విడాకులు ఇచ్చి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి కోపంగా మేము విడాకులు తీసుకోమని అంటుంది. అప్పుడు ఈ కుర్రాడు తన భార్యలో వచ్చిన మార్పు చూసి ఆశ్చర్యపోతాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేయండి.